Pan India number one king rebel star అని ఎప్పుడో తేలింది. అయితే బాహుబలి నుంచే అంటే దాదాపు పదేళ్లుగా పాన్ ఇండియా నెంబర్ వన్ గా కొనసాగుతున్నాడు prabhas. సో ఇప్పుడు అప్పట్లో తనని దాటే రేంజ్ మరో స్టార్ కి వస్తుందని ఊహించే పరిస్థితే లేదు. దీంతో నాన్ బాహుబలి రికార్డ్స్ లా నాన్ రెబల్ స్టార్ పొజిషన్ అన్న మాటలు ట్రెండ్ అవుతున్నాయి. అంటే prabhas స్థానంలో ఎవ్వరూ తిష్టవేయలేరు. కాబట్టి ఆ తర్వాతి స్థానం ఎవరిదనే చర్చ జరుగుతోంది. విచిత్రం ఏంటంటే ఖాన్లు కపూర్లే కాదు, కోలీవుడ్ స్టార్లకు కూడా ఆ సీన్ లేదు. తెలుగు నుంచి నలుగురు హీరోలు, కన్నడ నుంచి ఒక్క హీరో prabhas తర్వాతి స్థానం కోసం భారీ ఫైటే చేస్తున్నారు. పాన్ ఇండియా నెంబర్ టూ కోసం ఐదుగురు హీరోలు పోటీ పడుతున్నారు. బాహుబలి వన్, బాహుబలి టూ, సాహో, సలార్, కల్కి ఈ ఐదు సినిమాలతో పాన్ ఇండియా మార్కెట్లో ఐదు హిట్లు రాబట్టిన prabhasకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రికార్డుల హిస్టరీ ఉంది. రాధేశ్యామ్, ఆదిపురుష్ రిజల్ట్ ఎలా ఉన్నా వాటి వసూళ్లు లెక్కేస్తే ఏడు సినిమాలతో ఐదు వేల కోట్ల వసూళ్లు రాబట్టిన ఆల్ ఇండియా ఒక్క మగాడు prabhas. తన రేంజ్ లో లేదంటే అంతకు మించేలా రికార్డులు క్రియేట్ చేయాలంటే బ్యాక్ టు బ్యాక్ ఐదారు పాన్ ఇండియా బ్లాక్ బస్టర్లు రాబట్టాలి. అందులో బాహుబలి టూ, కల్కికి వచ్చిన వసూళ్ల రేంజ్ పూనకాలు కొత్త సినిమా వసూళ్లలో కనిపించాలి. అప్పుడే ఎవరైనా prabhasని మించగలరు. కానీ అది ఇప్పట్లో సాధ్యం కాదు. అందుకే తన తర్వాతి ప్లేస్ మీద కర్చీఫ్ వేస్తున్నారు మిగతా పాన్ ఇండియా స్టార్లు. అయితే తెలుగు హీరోలు లేదంటే కన్నడ స్టార్ మాత్రమే ఆల్ ఇండియా నెంబర్ టూ స్థానం కోసం కష్టపడుతున్నారు. బాహుబలి వన్ టూ లానే కేజీఎఫ్ వన్ టూతో పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్న కన్నడ స్టార్ యష్ కి పాన్ ఇండియా నెంబర్ టూ అనిపించుకునే అన్ని అర్హతలు ఉన్నాయి. కాకపోతే తన టాక్సిక్ పాన్ ఇండియా హిట్ అయితేనే ఆ స్థానం తనకు దక్కుతుంది. లేదంటే లైన్లో icon star Allu Arjun, man of masses N T R, global star Ram Charan ఉన్నారు. మహేష్ బాబు రెండేళ్ల తర్వాత రాజమౌళి మేకింగ్ లో బాంబు పేల్చే ఛాన్స్ ఉంది. పుష్పతో పాన్ ఇండియా హిట్ కొట్టిన బన్నీ పుష్ప టూతో కూడా రెండో హిట్ కొట్టే ఛాన్స్ ఉంది. అదే జరిగితే యష్ బన్నీ ఈక్వల్ స్కోర్ వచ్చినట్టే. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా తొలి సక్సెస్ సొంతం చేసుకున్న ఎన్టీఆర్ దేవరాతో సెకండ్ అటాక్ కి సిద్ధమయ్యాడు. చరణ్ ఆచార్య పంచిచ్చాక గేమ్ చేంజర్ తో పాటు బుచ్చిబాబు మూవీతో అటాక్ చేయబోతున్నాడు. ఎలా చూసినా పాన్ ఇండియా నెంబర్ టూ స్థానానికి కూడా సౌత్ నుంచే పోటీ తప్ప బాలీవుడ్ స్టార్ల పేర్లు వినిపించే పరిస్థితే లేదు.